Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అందుతున్నటువంటి సోర్సెస్ ప్రకారం కడప ఎంపీ అభ్యర్థిగా షర్మిల గారిని కాంగ్రెస్ అధిష్టానం కన్ఫర్మ్ చేసింది. కడప ఎంపీగా ఆవిడ పోటీ చేస్తారు అనేది తెలుస్తోంది. అయితే సాధ్యాసాధ్యాలు ఏంటి, గెలిచేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఖచ్చితంగా ఆవిడకంటూ ఒక క్రేజ్ అనేది ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా చూస్తారో షర్మిల గారిని కూడా అలాగే చూస్తారు. బట్ ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ స్టేట్ అఫైర్స్లో షర్మిల గారి వ్యక్తిత్వ హననం ఏ విధంగా జరుగుతోంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేస్తోంది అనేది చూస్తూనే ఉన్నాం. సో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, అలాగే దానికి సంబంధించినటువంటి వివరాలు, ఆ హంతకులు ఎవరున్నారు, ఎవరిని ఏ విధంగా కాపాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ఇవన్నీ కూడా ఇప్పటికే పబ్లిక్ డొమైన్లో అవైలబుల్గానే ఉన్నాయి అన్ని విషయాలు. సో ఈ నేపథ్యంలో ఇటీవలే మార్చి 15న షర్మిల గారు అలాగే వైఎస్ సునీతారెడ్డి గారు ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి వివేకానంద రెడ్డి గారి సంస్మరణ సభలో మాట్లాడినటువంటి తీరన్ని కూడా చూసాం. సో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరికీ కూడా సమాధానాలు చెప్పాలి, చెప్పి ఎన్నికలకు వెళ్ళాలి. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసింది ఎవరు, దేనికి చేశారు, ఏ కారణాలు ఏంటి, అది జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అసలు వాళ్ళని వెనకాల్సుకుని రావడం జరుగుతోంది, ఈ విషయాలన్నీ కూడా ఆయన పబ్లిక్లో చెప్పి అప్పుడు ఓట్లు అడగాలని వాళ్ళ డిమాండ్. సో ఈ కుటుంబంలోనే అక్కడ వైఎస్ అవినాష్ రెడ్డిని ఆల్రెడీ అభ్యర్థి కింద ప్రకటించడం అనేది జరిగింది, అక్కడి నుంచి తనే పోటీ చేస్తాడు అని చెప్పి. So Sharmila versus YS Avinash Reddy ఒక అరెస్ట్ చేయడానికి సిబిఐ పోలీసులు వచ్చి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, కస్టడీలోకి తీసుకుంటారు అన్నదానికే దాదాపుగా ఒక 2-3 వేల మంది జనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ఏకంగా సిబిఐ వాళ్ళని అయ్యా మీరు దయచేసి వెనక్కి వెళ్ళిపోండి అనేటువంటి పరిస్థితిని రాష్ట్రంలో మనం చూసాం. అలాంటిది సొంత జిల్లాలో కడపలో జగన్మోహన్ రెడ్డి గారి మాటని కాదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఓట్లు వేయగలరా? షర్మిల గారిని గెలిపించగలరా? అసలు గెలిచే అవకాశాలు ఉన్నాయా షర్మిల గారి దగ్గర? కాంగ్రెస్ పార్టీ అంత సాహసం చేస్తుందా? ఖచ్చితంగా. బట్ సోర్సెస్ ప్రకారం చూస్తే కడప ఎంపీగా ఆవిడ్ని అక్కడ నిలబెట్టాలి, పోటీ చేయించాలి అని చెప్పి అధిష్టాన నిర్ణయం తీసుకోవడం, ఆవిడ కూడా ఒప్పుకోవడం జరిగిపోయింది అని అంటున్నారు. మరి ఆ ప్రజల అభిష్టం ఏ విధంగా ఉంది? నిజంగా ఈ ఎన్నికలైతే ఇక రాష్ట్ర చరిత్రలో మళ్ళీ ఇలా జరుగుతాయో లేదో ఇటువంటి ఎన్నికలు అనేది అయితే తెలియదు. అందులోనూ కడపకు సంబంధించి పులివెందుల్లో మరి సునీతారెడ్డి గారు ఏమన్నా పోటీ చేస్తారా, లేదా సౌభాగ్యమ్మ గారు ఏమన్నా పోటీ చేస్తారా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఆర్ ఇండిపెండెంట్లుగా అనేది కూడా తెలియాలి. అలాగే ఉన్నాయి రాజకీయంగా వాళ్ళ అఫిలియేషన్స్ అనేవి వాళ్ళకు ఉన్నాయి. ఖచ్చితంగా పోటీ చేయాలి అనేది, ప్రజల్లోకి వెళ్ళి తన తండ్రికి ఏం జరిగింది అనేది చెప్పాలి అని సునీతారెడ్డి గారి ఆకాంక్ష కింద కనిపిస్తుంది. సో షర్మిల కూడా మరి అదే కోవలో చేసుకుంటూ వస్తారా చూడాలి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.